కావలి నియోజకవర్గ అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమన్నారు ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి. నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. పట్టణంలోని ట్రంక్ రోడ్లో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వచ్చే ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరుతూ ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. కావలి నియోజకవర్గంలో అనేక సమస్యలు ఇంకా అపరిష్కృతంగా ఉన్నాయని, తాము అధికారంలోకి రాగానే ముఖ్యమైన సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని కృష్ణారెడ్డి చెప్పారు. కాగా అవినీతి, దౌర్జన్య పరిపాలన చేస్తున్న వైసీపీని తరిమి కొట్టాల్సిన రోజు వచ్చిందని, ప్రజలందరూ వైసీపీకి చరమగీతం పాడాలని కావ్య కృష్ణారెడ్డి కోరారు.
కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ పరిధిలోని మూడు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది వార్డులకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఈ రోజున నేను ట్రంక్ రోడ్డు వైపున క్యాన్వా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు అందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించారు. ప్రతి ఒక్కరూ శాలువాలతో సన్మానిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఎలక్షన్ జరిగితే మేము ఓటేస్తామని, నువ్వు రాకపోయినా మేము ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు నాలో ఒక జోషం నింపుతున్నారు. అందరిలో కూడా కావలి బాగా దెబ్బతిన్నది, కావలిలో బాగా అరాచకాలు పెరిగిపోయినాయి, కావలిలో బాగా దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, మాకు రక్షణ లేదు, మా షాపులకు రక్షణ లేదు, ఇక్కడ ఏదన్నా జరిగినా చెప్పుకుందామంటే ఎవరు కూడా ఆలకించే పరిస్థితి లేదు. తప్పకుండా మీరు రావాలి, కావాలని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులకు నువ్వు అండగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా నన్ను కోరుతున్నారు. అందరికి కూడా నేను హామీ ఇస్తూ వారికి జోషం నింపుతూ వారు తీసుకుని వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలను స్వీకరిస్తూ రేపటి జరిగే ఎన్నికల్లో నూతన ఉత్సాహంతో ముందుకు పోతూ ఉన్నాం. తప్పకుండా వాళ్ళందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని నేను ఎదురు చూస్తూ ఉన్నా. వారు చూపే జోషు, వారు చూపేటువంటి కరుణ నిజంగా నాకు హృదయాన్ని నింపింది. తప్పకుండా కావాలని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ అందరూ కూడా చిరు వ్యాపారస్తులు, అందరి మీద రకరకాలు అంటే బెల్లం షాపులో బెల్లం అమ్ముకునే వాళ్ళకి కూడా లైసెన్స్ ఉండి కూడా బెల్లం అమ్ముకునే వాళ్ళకి స్వేచ్ఛ లేదు. ఎక్కడ సారాయి తాగినా ఏం చేసినా ముందు బెల్లం వాళ్ళు తీసుకుపోయి కేసులు కడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇటువంటి వాటన్నిటిని రక్షణ కల్పిస్తానని కూడా వారికి హామీ ఇస్తూ, వారికి ధైర్యాన్ని ఇస్తూ, రాబోయే తెలుగుదేశం గవర్నమెంట్ ఇటువంటి చట్టాలు ఏదైనా ఉంటే వాటిని తీసుకొచ్చి వాళ్ళకి రక్షణ కల్పించే విధంగా చూస్తానని కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా కావాలని ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంగా, వ్యాపారస్తులకు ధైర్యంగా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే విధంగా ఇక్కడ ప్రశాంతత ఏర్పాటు చేస్తానని కూడా వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నా. ఈ సందర్భంలో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీతో గెలిపించి సైకిల్ గుర్తుపై ఓటేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తారని నాకు నమ్మకంతో ఉన్నాను.